మాసస్ నందమూరి Balakrishna వారసుడు అయినటువంటి మోక్షజ్ఞ సినీ ఎంట్రీ గురించి కూడా గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా ఎదురు చూస్తున్నటువంటి విధానం మనము నందమూరి అభిమానులు కూడా మనము స్పష్టంగా చూశాము. అయితే తాజాగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కూడా కంప్లీట్ అయిపోతుంది. అయితే మోక్షజ్ఞ ఎంట్రీ అయితే లేదు అనేది మనము కరెక్ట్గా కూడా చెప్పొచ్చు అనమాట. అంటే గత ఈ సంవత్సరంలో అయినా మోక్షజ్ఞ ఎంట్రింగ్ ఉంటుంది. అదే విధంగా అఖండ సినిమాలో కూడా మోక్షజ్ఞని ఎంట్రింగ్ విజువల్స్ చేసే అవకాశం ఉంది అనేది అయితే ఊహాగానాలు అయితే మనకి వినపడ్డాయి. అయితే అందులో కూడా మోక్షజ్ఞ ఎంట్రింగ్ లేకపోవడం అనేది నందమూరి అభిమానులు నిరాశపరిచినటువంటి విషయమే. అదేవిధంగా ఇంకొక ఈ యొక్క ఏడాది కంపల్సరీగా డెఫినెట్లీగా పలు దర్శక దర్శక దర్శకత్వంలో ఒక సినిమా వస్తుంది అని కూడా చాలా మంది కూడా అనుకున్నటువంటి విషయాన్ని మనం స్పష్టంగా కూడా అర్థం అర్థం గమనించుకోవచ్చు. అయితే ఏటకెలకైతే రెండు వేల ఇరవై ఐదులో వచ్చేసి మోక్షజ్ఞ ఎంట్రింగ్ లేదు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అయితే తాజాగా ఇప్పుడు ఒక అప్డేట్ ఏంటంటే రెండు వేల ఇరవై ఆరులో మార్చి నుంచి ఒక సినిమా మొదలు కాబోతుంది మోక్షజ్ఞది. అది ఆదిత్య త్రీ సిక్స్ నైన్కి సీక్వెల్గా ఆదిత్య త్రిబుల్ నైన్ ఉండే అవకాశం ఉంది అనేది అయితే ఇప్పుడు నెటిజన్లు అయితే తెలియజేస్తున్నారు అనమాట. అంటే డెఫినెట్లీగా అయితే గతంలో కూడా అనుకున్నారు కానీ అయితే జరగలేదు. కంపల్సరీగా రెండు వేల టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో కంపల్సరీగా మోక్షజ్ఞ ఎంట్రింగ్ అయితే ఉంటుంది అని అయితే మనకు కరెక్ట్గా అయితే చెప్పేస్తున్నారు అనమాట. సో మరి రెండు వేల ఇరవై ఆరులో మోక్షజ్ఞ ఎంట్రింగ్ ఉంటుందో లేదో మనకు పర్టికులర్గా అయితే చెప్పలేం, కానీ డెఫినెట్గా అయితే ఉండొచ్చు అనేది అయితే మనకు చాలా మంది అయితే అనుకుంటున్నారు. మరి మోక్షజ్ఞ రెండు వేల ఇరవై ఆరులో ఎంట్రింగ్ ఉంటుందా లేదంటే రెండు వేల ఇరవై ఐదు లాగానే కూడా మళ్ళీ నందమూరి అభిమానులను నిరాశని పరుస్తాడా అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి.